ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. వంశీ గారికి నచ్చిన కథలను కొన్ని ఎంపిక చేసుకుని ఒక పుస్తక రూపంలో పాఠకుల ముందుకి తీసుకువచ్చారు. అదే వంశీకి నచ్చిన కథలు. అందులో నుంచి శ్రీ అంపశయ్య నవీన్ గారు రాసిన హత్య అనే కథను ఇప్పుడు మనం విందాం. గురువయ్య బొమ్మను తయారు చేశాడు. చాలా వికృతంగా తయారైంది. చిన్న కళ్ళు, పుల్లల్లాంటి పొడవైన చేతులు, కాళ్ళు, పెద్ద బొజ్జ. ఆ బొమ్మను చేతుల్లో పెట్టుకుని అటూ ఇటూ తిప్పి చూశాడు. తృప్తిగా నవ్వుకున్నాడు. ఆ బొమ్మను గుడ్డలతో తయారు చేశాడు. మీద రంగు కాగితాలు అంటించాడు. తర్వాత తన డ్రాయర్ సొరుగులో ఉన్న గుండు సూదులు తెచ్చి ఒక్కొక్క సూదిని ఆ బొమ్మకు గుచ్చసాగాడు. ఆ పని చేస్తున్నంతసేపు అతనికి బ్రహ్మానందం కలిగింది. రోజు నీ సూదుల్లాంటి తిట్లతో, మెమోలతో నన్ను సరిగ్గా ఇలాగే హింసిస్తున్నావు కదూ, నేనేమీ చెయ్యలేననుకున్నావు కదూ, ఇదిగో చూడు అంటూ ఇంకో సూదిని ఆ బొమ్మకి గుచ్చాడు. తన దగ్గరున్న సూదులన్నీ అయిపోయేదాకా అతడు అలానే చేశాడు. తరువాత ఆ బొమ్మను నేల మీద అటూ ఇటూ దొర్లించాడు. ఆహా ఆహాహా, బాధతో ఎలా కొట్టుకుంటున్నాడో చూడు, గాడిద కొడుకు, బాగా అయ్యింది. నన్ను రోజూ చంపుతున్నాడు, హింసిస్తున్నాడు, ఏడిపిస్తున్నాడు, రాచి రంపాన పెడుతున్నాడు. ఈ రోజుతో నీకు మూడిందిరా. ఈరోజు నిన్ను చంపేస్తాను. మామూలుగా చంపను, హింసించి ఏడిపించి చిత్రవద చేసి మరీ చంపుతాను. నీ మీద ప్రతీకారం తీసుకోలేననుకుంటున్నావు కదూ. ఇలా కొంతసేపు ఆ బొమ్మతో మాట్లాడాడు. మళ్ళా ఆ బొమ్మను నేల మీద అటూ ఇటూ దొర్లించాడు. కాళ్లతో తొక్కాడు, తన్నాడు. ఇలా కాసేపు చేసి ఆగిపోయాడు. ఆ బొమ్మ చెయ్యి పట్టుకుని నాడి చూస్తున్నట్టుగా నటించాడు. వెంటనే లేచి, చచ్చాడు మా ఆఫీసర్, చచ్చాడు. బాధకి తట్టుకోలేక టక్కున గుండె ఆగి చచ్చిపోయాడు. వీణ్ణిప్పుడు దహనం చెయ్యాలి అన్నాడు. బొమ్మ మీద కిరోసిన్ పోశాడు. ఇంటి వెనక దొడ్లోకి తీసుకుపోయాడు. అక్కడ కొన్ని కట్టెపుల్లల్ని ఏరి చితిలా తయారు చేశాడు. చితి మీద కూడా కిరోసిన్ కుమ్మరించాడు. బొమ్మను చితి మీద పడుకోబెట్టి అగ్గిపుల్ల గీసి అంటించాడు. గుప్పుమని పెద్ద మంట లేచింది. అతడా మంటకేసి తదేకంగా చూడసాగాడు.
అకస్మాత్తుగా గురువయ్య ఏడవటం మొదలెట్టాడు. పాపం మా ఆఫీసర్ చచ్చిపోయాడు, నేనే చంపేశాను. రోజూ ఆఫీసులో నన్ను తిడుతున్నాడని, పని చేయటం చేత కాదని నానా మాటలు అంటున్నాడని నేనే చంపేశాను. పాపం అతని పెళ్ళాం పిల్లలు ఎంత ఏడుస్తున్నారో. ఆ మంట ఆరిపోయేదాకా గురువయ్య ఏడుస్తూనే ఉన్నాడు. తరువాత వచ్చి పక్క మీద పడుకున్నాడు. అప్పుడు రాత్రి 12 గంటలవుతోంది. చాలా రోజుల తరువాత అతనికి కంటి నిండా నిద్రపట్టింది. గురువయ్య ఆ ఊరి రెవెన్యూ ఆఫీసులో గుమస్తాగా పనిచేస్తున్నాడు. గురువయ్య చిన్ననాటి నుండి వట్టి మద్దబ్బాయిగా పేరు పొందాడు. ఎప్పుడూ నిద్రమత్తు మోహంతో తిరిగే అతనికి ఏ పని చేయడానికి చేతనయ్యేది కాదు. అతడు పుట్టిన 4-5 రోజులకే అతని తల్లి చనిపోయింది. పుట్టగానే తల్లిని చంపాడని అందరూ అతన్ని అసహ్యించుకునేవాళ్లు. గురువయ్య తండ్రి కులవృత్తి వడ్రంగం చేసుకుంటూ బతికేవాడు. అతని సంపాదనతో ఏ పూట కాపూట గడవడమే కష్టంగా ఉండేది. తన కొడుకును ఈ వృత్తిలోకి దింపే కంటే 4 అక్షరాలు నేర్పించి ఏదన్నా ఉద్యోగంలో చేర్పించాలని అతడు కలలుగనేవాడు. కాని 7-8 ఏళ్లు వచ్చేదాకా గురువయ్యకు ఓనమాలే రాలేదు. బల్లోకెళ్ళి ఓ మూల పడుకుని చక్కగా నిద్రపోయేవాడు. ఎన్నోసార్లు తండ్రి గురువయ్యను గొడ్డును బాదినట్టు బాదేవాడు. ఆ దెబ్బలకి తాళలేక మా నాన్న చచ్చిపోతే బావుండును, నాకు ఈ దెబ్బలు తప్పేవి అనుకునేవాడు గురువయ్య. గురువయ్యకు 10 ఏళ్లు వచ్చేటప్పటికి, అంటే అతడు 2వ తరగతి చదువుతుండగా అతని తండ్రి అకస్మాత్తుగా చనిపోయాడు. తండ్రి చనిపోయాడని తెలియగానే గురువయ్యకు మనసులో చాలా సంతోషం కలిగింది. నేను మనస్సులో మా నాన్న చనిపోవాలని అనేకసార్లు కోరుకోవడం వల్లనే మా నాన్న చనిపోయాడని గురువయ్య నమ్మాడు. గురువయ్యను వాళ్ల మేనమామ తన ఊరు తీసుకెళ్లి ఆ ఊరు స్కూల్లో చదివించాడు. ఒక్కొక్క క్లాసులో 2-3 ఏళ్లు గడుపుతూ గురువయ్య మొత్తానికి మెట్రికులేషన్ అయ్యిందనిపించాడు. గురువయ్య మేనమామే నానా తంటాలు పడి అతనికి గుమస్తా ఉద్యోగం సంపాదించి ఆ తర్వాత తన కూతుర్నిచ్చి పెళ్లి కూడా చేశాడు. గురువయ్య రోజు ఆఫీస్కి వెళ్ళి రావడం తప్ప అతడు ఆఫీస్లో పనిచేసేది ఏమీ ఉండేది కాదు. ఆఫీస్కి రాగానే టేబుల్ మీద తల పెట్టుకుని మీద ఫ్యాన్ వేసుకుని చక్కగా నిద్రపోయేవాడు. టైం అయిందని ఎవరన్నా లేపితే లేచి ఇంటికొచ్చేవాడు. తన సెక్షన్కు సంబంధించిన ఫైళ్లు గాని మరే ఇతర వివరాలు గాని అతనికి తెలియవు. వాటితో అవసరం ఉన్నప్పుడు అతని పక్కనున్న క్లర్క్ వచ్చి వాటిని చూసుకునేవాళ్ళు.
గురవయ్య అదృష్టం బావుండి అతడు ఉద్యోగంలో చేరాక వచ్చిన ఇద్దరు ముగ్గురు ఆఫీసర్సు అతి మంచివాళ్లు. ఆఫీస్లో ఏం జరుగుతోందని వాళ్ళు పెద్దగా పట్టించుకునేవాళ్లు కాదు. తమ దగ్గరకొచ్చిన కాగితాల మీద టకాటకా సంతకాలు పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోతుండేవాళ్ళు. గురువయ్య సెక్షన్ సూపరింటెండెంట్ మొదట్లో గురువయ్య నిద్రను పాడు చేయడానికి అతనికి కొంచెం పని చెప్పడానికి ప్రయత్నించేవాడు. కానీ గురవయ్య చేత పని చేయించటం స్టాలిన్లకు హిట్లర్లకు కూడా సాధ్యం కాదని తెలుసుకుని ఆ ప్రయత్నం మానుకున్నాడు. గురవయ్య కర్మం కాలి ఈ మధ్యనే కొత్త ఆఫీసర్ ఒక ఆయన వచ్చి ఆ ఆఫీస్ ఛార్జ్ తన చేతుల్లోకి తీసుకున్నాడు. అతని పేరు కృష్ణమూర్తి. కృష్ణమూర్తి సామాన్యుడు కాదు. బండచేత కూడా పని చేయించగల టాస్క్ మాస్టర్. అసమర్థతను, సోమరితనాన్ని ఏమాత్రం కూడా సహించేవాడు కాదు. కృష్ణమూర్తిది భారీ విగ్రహం. 6 అడుగులకు పైగా పొడవుంటాడు. అంత పొడవు ఉండటం వల్లనేమో చాలా సన్నగా కనిపించేవాడు. ఎదుటివాడిని నిశితంగా చూసే చిన్న కళ్ళు, విశాలమైన నుదురు, ఎప్పుడూ సీరియస్గా ఉండే మొహం. కృష్ణమూర్తిని చూడగానే ఆఫీసులో అంతా హడలిపోయేవాళ్ళు. ఏ పనైనా చకచకా జరిగిపోవాలి. ఫైల్స్ వెంటనే కదలాలి. ఆఫీస్కి పని మీద వచ్చేవాళ్లు ఎక్కువసేపు నిల్చోకూడదు. తన ఆఫీస్లో అవినీతి, లంచగొండితనం మొదలైనవి ఉండడానికి వీల్లేదు. ఇవి కృష్ణమూర్తి ఎంతో జాగ్రత్తగా పాటించే నియమాలు. అతడు ఛార్జ్ తీసుకోగానే ఈ విషయాల్ని గూర్చి తన ఆఫీస్లో పనిచేసే వాళ్ళందరికీ చెప్పాడు. మీకు ఎన్ని సౌకర్యాలు కావాలన్నా ఇస్తాను, కానీ చక్కగా పనిచేయండి. పనిని ఊరబెట్టకండి, తప్పించుకోకండి. క్విక్గా పని ముగించుకొని సరిగ్గా టైంకి వెళ్ళిపోండి. మిమ్మల్ని ఓవర్ టైం పని చేయమని నేనెన్నడూ చెప్పను. I like efficiency, కానీ ఇన్ఎఫిషియన్సీని నేను సహించను. అసమర్థతను, సోమరితనాన్ని ఈ ఆఫీస్లో ఎక్కడా నేను చూడకూడదు అని కృష్ణమూర్తి ఒక మీటింగ్లో చెప్పాడు. కృష్ణమూర్తి ఛార్జ్ తీసుకున్న మరుక్షణం నుండి ఆ ఆఫీస్ స్వరూపమే మారిపోయింది. గాఢాంధకారంలో ఓ 1000 క్యాండిల్ ఎలక్ట్రిక్ బల్బు వెలిగినట్టయింది. కృష్ణమూర్తి స్వయంగా ప్రతి క్లర్కును కలిశాడు, ఇన్స్పైర్ చేశాడు, ప్రోత్సహించాడు. ప్రతి వాడిని ప్రభావితం చేసే ఒక గొప్పతనమేదో అతనిలో ఉంది. కృష్ణమూర్తి ఎంత టాస్క్ మాస్టర్ అయినా హృదయం లేనివాడు మాత్రం కాదని ఆ ఆఫీసులో అందరూ అంగీకరించారు. అందరితోనూ అతడు ఆప్యాయంగా మాట్లాడేవాడు. వాళ్ల కష్టనిష్ఠూరాల్ని, కుటుంబ సమస్యల్ని అడిగి తెలుసుకునేవాడు. సాధ్యమైనంత సహాయం చేసేవాడు. పనిలో లోపం జరిగితే మాత్రం క్షమించేవాడు కాదు.
అతడెప్పుడు సరిగ్గా టైంకి ఆఫీస్కి వచ్చేవాడు. టైం కాగానే వెళ్ళిపోయేవాడు. మధ్యలో ఎక్కడకు వెళ్ళేవాడు కాదు. ఈరోజు కొత్త ఆఫీసర్ వస్తున్నాడు. ఈ రోజైనా నీ నిద్రను కాసేపు ఆపుకోమని గురవయ్యకు అతని కొలీగ్స్ చెప్పినా అతనికి నిద్ర ఆగలేదు. గురవయ్య చక్కగా టేబుల్ మీద తలపెట్టుకుని ఫ్యాన్ కింద నిద్రపోతూ కృష్ణమూర్తికి కనిపించాడు. కృష్ణమూర్తి ముఖం చిట్లించాడు. వెంటనే గురవయ్యను తన రూమ్కి పిలిపించాడు. మళ్ళీ నాకు ఆఫీస్లో నిద్రపోతూ కనిపించావో నువ్వింకా ఈ ఆఫీస్లో నిద్రపోవాల్సిన అవసరం లేకుండా చేస్తాను. హాయిగా నువ్వు మీ ఇంట్లో నిద్రపోవచ్చు అన్నాడు. గురవయ్య నిద్రమత్తు ముఖంలో చలనం లేదు. అంటే అర్థమైందా అన్నాడు కృష్ణమూర్తి. కాలేదు అన్నట్టుగా తల తిప్పాడు గురవయ్య. అంటే తమకి ఊస్టింగ్ ఆర్డర్ చేతికిస్తాను. సరేగాని నీ సెక్షన్ ఫైల్స్ అన్నీ తీసుకునిరా, నేనోసారి చూస్తాను అన్నాడు కృష్ణమూర్తి. గురవయ్య వణికిపోయాడు. తన దగ్గరున్న ఫైల్స్ ఏమిటో, అవి తన దగ్గర ఎందుకున్నాయో అతనికి తెలియదు. నిద్రలో నడిచి వెళ్ళినట్టుగా తన ఫైల్స్ దగ్గరికెళ్ళి ఫైల్స్ని తీసుకెళ్లి చూపెట్టాడు. ఆ ఫైల్స్ స్వరూపం చూసి కృష్ణమూర్తి మండిపడ్డాడు. నీకెవడయ్యా ఉద్యోగం ఇచ్చింది? నీ అంత పనికి మాలిన వాణ్ణి నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. నీ వర్కును గూర్చి నీకు ఏబీసీడీలు కూడా తెలియనట్టుందే. ఈ సెక్షన్లో ఎలా ఉంటున్నావయ్యా? కృష్ణమూర్తి వెంటనే సూపరింటెండెంట్ని పిలిచాడు. అతడు అసలు సంగతి చెప్పాడు. అవసరం ఉన్నప్పుడల్లా అతని వర్క్ మేమే చూస్తున్నామండి, అతనికి ఏమీ తెలియదండి అన్నాడు. ఇక నుండి అలా జరగడానికి వీల్లేదు. వెంటనే ఇతని సెక్షన్ మార్పించు. డిస్పాచ్ సెక్షన్లో కొంతకాలం ఏడవమను అన్నాడు కృష్ణమూర్తి. గురువయ్యను డిస్పాచ్ సెక్షన్కు ట్రాన్స్ఫర్ చేశారు. ఏం జరిగినా గురువయ్యలో చలనం ఉండదు. అతడు ఎవరితోనూ ఏమీ చెప్పుకోడు. అతనికి ఆ ఆఫీస్లో ఫ్రెండ్స్ అంటూ ఎవ్వరూ లేరు. ఆ నిద్రమత్తు ముఖంలో ఎప్పుడూ ఎలాంటి మార్పు కూడా కనిపించదు. సెక్షన్ మారాక గురువయ్య కష్టాలు ఎక్కువయ్యాయి. గుట్టలు గుట్టలుగా లెటర్స్ పడి ఉండటంతో వాటిని ఏ రోజుకా రోజు డిస్పాచ్ చేయటం అతనికి సాధ్యమయ్యేది కాదు. 4 రోజుల కింద వెళ్లాల్సిన ఉత్తరాలు ఈ రోజు వెళ్తుండేవి. ఒకరోజు కృష్ణమూర్తి డిస్పాచ్ సెక్షన్కొచ్చి గుట్టలు గుట్టలుగా పడి ఉన్న లెటర్స్ చూడగానే గురువయ్యను ఎడాపెడా తిట్టేశాడు. గురువయ్య ఈ మధ్య నిద్రపోవటం కొంచెం తగ్గించుకున్నాడు. కొంచెం చురుగ్గా పనిచేసే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ కట్టలు కట్టలుగా వస్తున్న అన్ని లెటర్స్ను ఏ రోజుకు ఆ రోజు పంపించటం అంటే అతనికి సాధ్యం కావడం లేదు. మరోసారి కృష్ణమూర్తికి దొరికిపోయాడు. ఈసారి కృష్ణమూర్తి ఏమీ మాట్లాడలేదు. వారం రోజుల పాటు గురువయ్యను సస్పెండ్ చేశాడు. గురువయ్య మనసులో చిన్న సంచలనం ప్రారంభమైంది. చిన్నప్పుడు తన తండ్రి కొట్టిన దెబ్బలు జ్ఞాపకం వచ్చాయి. తన తండ్రిలాగే ఈ ఆఫీసర్ కూడా వెంటనే చనిపోతే బావుండునని అన్న కోరిక తన అతనిలో కలిగింది. ఇలా ఉండగా మరో సంఘటన జరిగింది. తమ జిల్లాలో ఈ సంవత్సరం వర్షాలు ఏమాత్రం కూడా కురవని కారణంగా తలెత్తిన కరువు పరిస్థితుల్ని గూర్చిన ఓ స్పెషల్ రిపోర్టు గవర్నమెంటుకు పంపించటానికి కృష్ణమూర్తి స్వయంగా తయారు చేశాడు. ఈ రిపోర్టు చాలా అర్జెంటుగా డిస్పాచ్ కావాలని స్పెషల్ నోట్ రాస్తూ డిస్పాచ్ సెక్షన్కు పంపించాడు. గురువయ్య అది గమనించలేదు. ఆ రిపోర్టు ఎక్కడో అడుగున పడిపోయింది. వారం రోజుల దాకా అది అట్లాగే పడుంది. మీ జిల్లాలోని కరువు పరిస్థితుల్ని గూర్చి మాకింకా రిపోర్ట్ రాలేదు, వెంటనే పంపించాల్సిందని పైనుండి రిమైండర్ రావటంతో కృష్ణమూర్తి వెంటనే గురువయ్యను పిలిపించి, ఫలానా రిపోర్ట్ డిస్పాచ్ అయ్యిందా అని అడిగాడు. తనకేమీ తెలియదన్నాడు గురువయ్య. కృష్ణమూర్తి తనే స్వయంగా వెళ్ళి డిస్పాచ్ సెక్షన్లో వెతికితే ఏవో చెత్త కాగితాల్లో ఆ రిపోర్ట్ దొరికింది. కృష్ణమూర్తి ఆగ్రహానికి అంతులేకపోయింది. Rogue, stupid, idiot, inefficient fool, నిన్ను వెంటనే డిస్మిస్ చేస్తున్నాను, పో, నీ నిద్రమొహాన్ని నాకు చూపించకు అంటూ నోటికొచ్చిందల్లా తిట్టాడు. గురువయ్య నోరు మెదపలేదు. ఈసారి గురువయ్యను 15 రోజుల పాటు సస్పెండ్ చేశాడు కృష్ణమూర్తి. రోజురోజుకి గురువయ్యలో మా ఆఫీసర్ చనిపోతే బావుండును అన్న కోరిక విజృంభించసాగింది. అతడు వెంటనే చనిపోకపోతే తనైనా వెంటనే అతన్ని చంపేయాలి. కృష్ణమూర్తిని ఎలా హత్య చేయాలో తన మనసులోనే చాలా పథకాలు వేస్తుండేవాడు. చివరికి అతనికో పథకం నచ్చింది. ఆచరణ యోగ్యంగా కూడా కనిపించింది. ఆ పథకాన్నే అతడు ఈరోజు అమలు చేశాడు. ఆఫీసర్ బొమ్మను ఒకదాన్ని తయారు చేయడం, ఆ బొమ్మని చిత్రవధ చేసి చంపేయటం, ఆ బొమ్మకు అంత్యక్రియలు కూడా చేయటం, అది అతనికి నచ్చిన పథకం. ఈరోజు సరిగ్గా ఆ పథకం ప్రకారమే అతడు ఆ బొమ్మను తగలబెట్టాడు. అతనికి గుండెలెంతో తేలికపడినట్టు అనిపించింది. ఈ మధ్య చాలా రోజులుగా అతనికి సరిగ్గా నిద్ర పట్టలేదు. కానీ ఈరోజు మాత్రం అతనికి చక్కగా నిద్రపట్టింది. అతనికో కల కూడా వచ్చింది. అతన్ని పోలీసులు అరెస్ట్ చేసి జైలుకి తీసుకెళ్లారు. కృష్ణమూర్తిని చంపింది నువ్వే కదూ అని అడిగారు. అవును నేనే అని తను నిజం చెప్పేశాడు. తనను కోర్టుకు కూడా తీసుకెళ్లారు. జడ్జిగారు కూడా కృష్ణమూర్తిని చంపింది నువ్వేనా అని అడిగారు. నేనేనని చెప్పాడు. జడ్జి అతనికి ఉరిశిక్ష విధిస్తున్నట్టు తీర్పు చెప్పాడు. ఆ తెల్లారి ఆఫీస్కు వెళ్లాలంటే గురువయ్యకు భయమేసింది. తనను పోలీసులు పట్టుకుంటారేమో, జైల్లో పడేస్తారేమో, కానీ అప్పుడే ఈ విషయం ఎవరికీ తెలిసుండదులే అనుకున్నాడు. నెమ్మదిగా ఆఫీస్ చేరుకున్నాడు. సరిగ్గా 10:30కు కృష్ణమూర్తి ఆఫీస్కి వచ్చాడు. గురువయ్యకు తను చూస్తున్నది అసలు కృష్ణమూర్తిని కాదు, కృష్ణమూర్తి దయ్యం రూపంలో ఇలా వచ్చాడు అనిపించింది. తనకు తెలిసినంతవరకు రాత్రే కృష్ణమూర్తిని హత్య చేశాడు.
తన పని చూసుకోవడం మొదలెట్టాడు. ఇంతలో ఆఫీసులో పెద్ద కలకలం వినిపించింది. ఏమైంది ఏమైంది అని గురువయ్య ఒక అటెండర్ని అడిగాడు. ఆఫీసర్ గారికి గుండెపోటు వచ్చిందంట సార్ అన్నాడు అతను. గురువయ్య నెమ్మదిగా కదిలాడు. అందరూ ఆఫీసర్ రూమ్కి పరిగెత్తుకెళ్లారు. ఆఫీసర్ రూము జనంతో కిక్కిరిసిపోయింది. గురువయ్య కూడా అక్కడికి చేరుకున్నాడు. ఆఫీసర్ కృష్ణమూర్తి విపరీతంగా బాధపడిపోతున్నాడు. అతన్నెవరో సూదులతో గుచ్చుతున్నట్లుంది అని విలవిల్లాడిపోతున్నాడు. గురువయ్య కళ్ళు తృప్తిగా వెలిగాయి. ఈ దృశ్యం తను ఇదివరకే చూసినట్లుగా, జరగాల్సిందే జరుగుతున్నట్టుగా మనస్సులో సంతోషించాడు. ఇంతలో డాక్టర్ వచ్చాడు. డాక్టర్ కృష్ణమూర్తిని పరీక్ష చేసి వీరిని వెంటనే హాస్పిటల్కు చేర్చాలి అన్నాడు. కానీ కృష్ణమూర్తిని హాస్పిటల్కి చేర్చే లోపలే అతడు ఆఖరి శ్వాస విడిచాడు. అతని ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోయాయి. ఆఫీసులో అందరూ పసిపిల్లల్లా ఏడవటం మొదలెట్టారు. ఆఫీస్ అంతా తండ్రిని కోల్పోయిన పసిపిల్లవాళ్లా రోదించింది. గురువయ్యలో మాత్రం చలనం లేదు. ఓ బండరాయిలోనైనా కొంచెం తడి ఉంటుందేమో గాని అతని కన్నుల్లో మాత్రం తడి లేదు. గురువయ్యకు అనుమానం కలిగింది. వీళ్లకెవళ్లకు తనే ఆఫీసర్ను చంపినట్లు ఇంకా తెలీదు. తెలిస్తే తనను ఇక్కడికిక్కడే చిత్రవద చేసి చంపేస్తారేమో అనిపించింది. కృష్ణమూర్తి శవాన్ని ఓ కారులో ఎక్కించి వాళ్ల ఇంటికి పంపించారు. ఆఫీస్ను మూసేసి అందరూ కృష్ణమూర్తి ఇంటికి కారు వెనకాలే పరిగెత్తారు. గురువయ్య కూడా వాళ్లతో బయలుదేరాడు. కృష్ణమూర్తి భార్య ఈ వార్త వినగానే మూర్ఛపడిపోయింది. అతనికి ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. తండ్రి మీద పడి గుండెలు పగిలేలా ఏడవసాగారు. కృష్ణమూర్తి భార్యకు 30 ఏళ్లుంటాయేమో, కానీ అంతకంటే చిన్న వయసు దానిలా కనిపించింది. చాలా అందంగా కూడా ఉంది. ఆమె మూర్ఛ నుండి తేరుకున్నాక చాలా హృదయ విదారకంగా ఏడ్చింది. గురవయ్య ఏడుస్తున్న కృష్ణమూర్తి పిల్లల్ని, భార్యని చూశాడు. అతని గుండెలు కదిలాయి. అతనికి జాలేసింది. తను పొరపాటే చేశాడు. కృష్ణమూర్తిని అందరూ మంచివాడని, సమర్థుడని పొగుడుతున్నారు. నిజానికి అతడు మంచివాడే. తనకు పని చేయటం చేతకాదు కాబట్టే అతడు తనను శిక్షించాడు. అంత మాత్రాన తను అతన్ని హత్య చేయాలా? అందరితో పాటే గురువయ్య ఆ రోజంతా కృష్ణమూర్తి ఇంట్లోనే ఉన్నాడు. అతని దహనకాండంతా చూశాడు. రాత్రి బాగా పొద్దుపోయాక ఇల్లు చేరాడు. ఇవ్వాళో రేపో తన కోసం పోలీసులు వస్తారని గురువయ్య ఎదురుచూడసాగాడు.
తలుపు కిర్రుమన్నా, బయట బూట్లు చప్పుడైనా, జీపు చప్పుడైనా విపరీతంగా వణికిపోయేవాడు. అదిగో వస్తున్నారు, తనను అరెస్టు చేస్తారు, ఉరితీస్తారు. తనెక్కడికైనా పారిపోవాలా? లేదు, పారిపోయినా లాభం లేదు. తను ఎక్కడున్నా తనను పోలీసులు వేటాడతారు, పట్టుకుంటారు, ఉరితీస్తారు, తప్పదు. తను చనిపోతే తన కోసం ఏడ్చేవాళ్ళెవ్వరూ లేరు. తనను తన భార్య ఏనాడో వదిలేసింది. తనలాంటి ఎందుకు కొరగాని వాడితో వేగలేనని నానా బూతులు తిట్టి తన దారిన తాను వెళ్ళిపోయింది. ఈ మధ్యనే ఎవరితోనో లేచిపోయిందంట. తనకు పిల్లలు జల్లలు ఎవ్వరూ లేరు. తనను ఉరితీస్తే, తను చనిపోతే తన కోసం కృష్ణమూర్తి కోసం ఏడ్చినట్లుగా ఎవ్వరూ ఏడవరు. పాపం కృష్ణమూర్తి 10 కాలాల పాటు బతకాల్సినవాడు. అతన్ని ఎంతోమంది ప్రేమించారు. అతని మీద ఆధారపడి బతుకుతున్న ఓ పెద్ద కుటుంబం దిక్కులేనిదైపోయింది. అంత చిన్న వయసులోనే అతని భార్యకు వైధవ్యం ప్రాప్తించింది. తను చాలా ఘోరమే చేశాడు. తను చస్తే లోకానికి ఏమీ నష్టం లేదు. కానీ కృష్ణమూర్తి లాంటివాడు చనిపోవడం వల్ల లోకానికి చాలా నష్టమే వాటిల్లింది. తను క్షమించరాని నేరం చేశాడు. ఎప్పుడూ నిద్రపోయే గురువయ్యకు రాత్రుళ్ళు కూడా నిద్రపట్టడం లేదు. ప్రతి క్షణం ఏదో జరుగుతుందని ఎదురుచూడసాగాడు. చీమ చిటుక్కుమన్నా లేచి కూర్చునేవాడు. తలుపు కిర్రుమన్నా, కిటికీ తలుపులు కొట్టుకున్నా, రోడ్డు మీద జీపు చప్పుడైనా లేక పక్కింట్లో అడుగుల చప్పుడైనా అదిగో వస్తున్నారు, తను వెళ్ళాలి అనుకుంటూ బట్టలేసుకుని తయారుగా ఉండేవాడు. ఎంతకు ఎవరూ రాకపోవటంతో విసిగిపోయేవాడు. లేదు, వాళ్ళకింకా తెలియలేదు, పోలీసు వాళ్ళు వట్టి చేతకాని వాళ్ళు, ఇంత చిన్న విషయం తెలుసుకోవడానికి వీళ్ళకి ఇంత టైం పడుతుందా అనుకున్నాడు. ఎంతో కష్టం మీద ఎన్నోసార్లు పక్క మీద అటూ ఇటూ దొర్లేక అతనికి కాసేపు కునుకు పట్టేది. వెంటనే అతనికి భయంకరమైన కలలొచ్చేవి. కృష్ణమూర్తి, పోలీసులు, న్యాయస్థానాలు, లాయర్లు, ఉరితాడు, ఉరితీసేవాళ్లు అతనికి వివిధ రూపాల్లో కనిపించేవాళ్లు. అతను వెంటనే లేచి కూర్చునేవాడు. వారం రోజులు గడిచాయి. గురువయ్య రోజురోజుకి కృంగి కృశించిపోసాగాడు. అతనికి అన్నం రుచించటం లేదు, నిద్ర పట్టడం లేదు, ఏమీ చేయాలనిపించటం లేదు. ఓ రోజు ఆఫీస్లో తన పక్కనే కూర్చునే క్లర్క్ సత్యనారాయణతో గురువయ్య అన్నాడు, మీకో రహస్యం చెప్పాలి, కాసేపు బయటకొస్తారా? సత్యనారాయణ గురువయ్య కేసి వింతగా చూశాడు. 2 ఏళ్లుగా తన పక్కనే కూర్చుని పనిచేస్తున్న తనతో ఏనాడూ మాట్లాడని గురువయ్య ఈరోజు తనకో రహస్యం చెబుతానని పిలవడం అతన్ని నిజంగా ఆశ్చర్యపరిచింది. పదండి అంటూ సత్యనారాయణ లేచాడు. ఇద్దరూ ఆఫీస్ క్యాంటీన్లో ఓ మూల కూర్చున్నారు. క్యాంటీన్లో ఆ టైం అప్పుడు ఎవ్వరూ ఉండరు. 2 టీలకు ఆర్డర్ ఇచ్చి చెప్పండి అన్నాడు సత్యనారాయణ. గురువయ్య విపరీతంగా వణకటం మొదలుపెట్టాడు.
చాలా రోజులుగా నిద్రలేక అతని కళ్ళు లోపలికి పీక్కుపోయాయి. తైల సంస్కారం లేక తలంతా రేగి అసహ్యంగా ఉంది. మొదలే నల్లగా కమిలిన ముఖంతో లావు పెదాలతో వికారంగా ఉండే గురవయ్య ఇంకా వికారంగా భయంకరంగా కనిపించాడు. సత్యనారాయణ చేయి పట్టుకుంటూ గుసగుసగా అన్నాడు, మన ఆఫీసర్ కృష్ణమూర్తి గారిని నేనే చంపాను సార్, హత్య చేశాను. క్షణంసేపు సత్యనారాయణ గురవయ్య కేసి నోరు తెరుచుకొని చూశాడు. గురవయ్య అంటున్నదేమిటో అతనికి వెంటనే బోధపడలేదు. మీరు నమ్మటం లేదు కదూ? నిజం, మన ఆఫీసర్ని నేనే చంపేశాను. ఈ విషయం ఎవరికీ తెలియదు. చాలా రహస్యంగా చేశాను. పోలీసులకు కూడా ఇంకా తెలియదు. మిస్టర్ గురవయ్య, నీకు పిచ్చెక్కలేదు కదా? మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు తెలుస్తోందా అన్నాడు సత్యనారాయణ. నాకు పిచ్చెక్కడం ఏమిటి? మీకెందుకొచ్చిందా సందేహం అన్నాడు గురవయ్య. మన ఆఫీసర్ను ఎవరూ చంపలేదు. గుండెపోటుతో అతడే సహజంగా చనిపోయాడు. అతడు చాలా కాలంగా గుండెపోటుతో బాధపడుతున్నాడు. నువ్వు చంపడం ఏమిటి? నాన్సెన్స్. నాతో అంతే అన్నావు గాని ఇంకెవరితోనూ అనమాకు. నిన్ను మెంటల్ హాస్పిటల్లో చేరుస్తారు, జాగ్రత్త అంటూ టీ తాగడం ముగించి సత్యనారాయణ వెళ్ళిపోయాడు. గురవయ్య అలాగే చాలాసేపు కూర్చున్నాడు. పూర్ ఫెలో సత్యనారాయణ, అందరిలాగానే అతడు మోసపోయాడు. ఆఫీసర్ గుండెపోటుతో చనిపోయాడని నమ్ముతున్నాడు. పిచ్చివాడు, అంతా పిచ్చివాళ్లే. తన మాట ఎవ్వరూ నమ్మటం లేదు. గురువయ్యలో ఉద్భవించిన అశాంతి అంతకంతకు దావానంలా ప్రజ్వరిల్లి అతన్ని దహించి వేయసాగింది. అతనికి గుండెల్లో ఎవరో నిరంతరం 1000 సూదులతో గుచ్చుతున్నంత బాధ. అతని మస్తిష్కంలో 1,00,000 అగ్నిపర్వతాలు బద్దలవుతున్న సంచలనం, గందరగోళం. కళ్ళు మూసుకుంటే అతనికి ఉరితాడు కోటి రూపాలతో కోటి రంగులతో కనిపించసాగింది. తిండి, నీళ్లు, నిద్ర అతని దరిదాపులకు కూడా రాలేకపోయాయి. ఏదో జరుగుతుంది, ఎవరో వస్తారు, తననెక్కడికో తీసుకుపోతారు, తనని బాధ నుండి శాశ్వతంగా విముక్తుణ్ణి చేస్తారని ఎదురుచూసి ఎదురుచూసి అతని సర్వశక్తులు హరించుకుపోయాయి. 15 రోజులు గడిచాయి. ఓ రోజు అర్ధరాత్రి అకస్మాత్తుగా పక్క మీద నుండి లేచి నిద్రలో నడిచిపోతున్నట్లుగా నడుస్తూ గురవయ్య పోలీస్ స్టేషన్ చేరుకున్నాడు. ఏం కావాలండి అన్నాడు డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్. ఎస్ఐతో మాట్లాడాలి అన్నాడు గురవయ్య. కానిస్టేబుల్ గురవయ్యను ఎస్ఐ దగ్గరికి తీసుకెళ్లాడు. ఎవరితోనో మాట్లాడి అప్పుడే ఫోన్ పెట్టేస్తున్న ఎస్ఐతో, ఈయనెవరో మీతో మాట్లాడాలంట సార్ అని చెప్పి కానిస్టేబుల్ వెళ్ళిపోయాడు. చెప్పండి అన్నాడు ఎస్ఐ గురవయ్యను ఎగాదిగా చూస్తూ. గురవయ్య రూపం చాలా భయంకరంగా ఉంది. కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. జుట్టంతా చిందరవందరగా రేగి ఉంది. మనిషి ఏ క్షణంలోనైనా నేల మీద పడిపోతాడేమో అన్నట్లుగా కనిపించాడు.
మీరైనా నేను చెప్పేది నమ్మాలి సార్. మీరు కూడా అందరిలా నవ్వేసి నన్ను పిచ్చివాడి కింద జమకట్టకండి సార్ అన్నాడు గురవయ్య సబ్ ఇన్స్పెక్టర్ చేతులు పట్టుకుంటూ. అతన్ని కుర్చీలో కూర్చోబెడుతూ, ఏంటో చెప్పవయ్యా మొదలు అన్నాడు ఎస్ఐ. నేను వ్యక్తిని హత్య చేశాను సార్. మీరు వెంటనే నన్ను అరెస్టు చేయకపోతే నేను బ్రతకలేను. సబ్ ఇన్స్పెక్టర్ కళ్లకు పట్టిన నిద్రమత్తు వదిలిపోయింది. అతడు కుర్చీలో సరిగ్గా కూర్చుంటూ, ఏమిటి మళ్ళీ చెప్పు అన్నాడు. నేను మా ఆఫీసర్ కృష్ణమూర్తిని చంపేశాను సార్. ఇంతకాలం దొరకకుండా తప్పించుకున్నాను. కానీ నా అంతట నేనే పోలీసులకు లొంగిపోవటం మంచిదని ఇలా వచ్చాను సార్ అన్నాడు గురవయ్య. ఎక్కడ జరిగింది హత్య? ఇక్కడే సార్, ఈ ఊళ్ళోనే. ఈ మధ్య ఈ ఊళ్ళో ఈ హత్యలేవీ జరగలేదే. జరగకపోవడం ఏమిటి? 15 రోజుల క్రితం రెవెన్యూ ఆఫీసర్ కృష్ణమూర్తిని నేను హత్య చేయలేదు. రెవెన్యూ ఆఫీసర్ కృష్ణమూర్తా? అతడు హార్ట్ అటాక్తో చనిపోయాడు కదయ్యా. అక్కడే సార్ మీరు పొరబడుతున్నారు. అతన్ని నేను నా చేతులతో చంపేశాను. అతని మీద కిరోసిన్ పోసి అగ్గిపెట్టె గీసి అంటించాను. పాపం చాలా ఘోరమైన చావు చచ్చాడులేండి. ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. అంతా అతడు హార్ట్అటాక్తో చనిపోయాడు అనుకుంటున్నారు. మీరు కూడా ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యుండి ఈ మాత్రం తెలుసుకోలేకపోతే ఎలా సార్? ఏ మిస్టర్, నువ్వేం చేస్తున్నావు? What is your profession? Revenue ఆఫీసులో క్లర్క్గా. But are you really mentally all right? నీ బుర్ర సరిగ్గా పనిచేస్తుందా అని, లేక ఇదంతా ఫన్ కోసమా? అదేమిటి సార్ అలా అంటారు? నువ్వు మళ్ళీ ఇలాగే వాగావంటే నిన్ను వెంటనే పిచ్చాసుపత్రిలో జాయిన్ చేస్తాను, జాగ్రత్త. ఇదేమన్నా పోలీస్ స్టేషన్ అనుకున్నావా లేక నీ ఇల్లు అనుకున్నావా? మమ్మల్ని ఫూల్స్ చేద్దామని ప్రయత్నిస్తున్నావా ఏ? ఇక నువ్వు వెళ్ళొచ్చు. ఏ 403, ఈ పెద్ద మనిషిని బయటికి పంపించు అన్నాడు ఎస్ఐ. గురువయ్య పోలీస్ స్టేషన్ బయటకొచ్చాడు. 2-3 రోజుల తర్వాత ఇదే సబ్ ఇన్స్పెక్టర్ తన ఇంట్లో ఉరేసుకుని చనిపోయిన గురువయ్య శవాన్ని చూసి షాక్ తిన్నాడు. గురువయ్య చెప్పిన విషయాన్ని కొంచెం సీరియస్గా తీసుకుని అతన్నొక కంట కనిపెట్టి ఉంటే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదేమోననుకున్నారు గురువయ్య కొలీగ్ సత్యనారాయణ, ఆ సబ్ ఇన్స్పెక్టర్.